శోభితని పెళ్లి చేసుకోవడానికి సమంతతో విడాకులు తీసుకున్నావా అంటూ అభిమానులు ఒకవైపు నాగచైతన్య పైన మండిపడుతూ ఉంటే, నాగచైతన్య మాత్రం అవన్నీ ఏం పట్టించుకోకుండా చాలా ఘనంగా ఎంగేజ్మెంట్ జరుపుకోవడం మాత్రమే కాకుండా ఇప్పుడు తన కాబోయే భార్య శోభితతో కలిసి న్యూ పిక్స్ అయితే షేర్ చేసుకుంటూ వచ్చేస్తున్నాడు సోషల్ మీడియా వేదికగా. అయితే మనందరికీ తెలిసిన విషయమే, ఇప్పటికే సమంత నాగ చైతన్యలు విడిపోయిన తర్వాత శోభితతో ఈ ఆగస్ట్ 8న నిశ్చితార్థం ఎంతో ఘనంగా చేసుకున్నాడు చైతన్య. అయితే ఈ ఆగస్ట్ 8 అన్నది ఎంతో ప్రత్యేకమైనదని చెప్పుకోవచ్చు చైతన్యలు సమంతలకి. అయితే వీళ్ళిద్దరూ ఒకరిని ఒకరు ఇష్టపడుతున్నాము అంటూ చెప్పుకున్న రోజు అంటూ గత 4 ఏళ్ల క్రితమే ఈ జంట అనౌన్స్ చేస్తూ వచ్చేసాడు అభిమానుల ముందు. అయితే కాకపోతే అదే రోజున వీళ్ళిద్దరికి సంబంధించిన బంధం తెగిపోయింది అంటూ శోభితతో నిశ్చితార్థం కూడా జరుపుకోవడం సమంత ఫ్యాన్స్కి ఎంతగానో డిసప్పాయింట్ కలిగిస్తుంది. అయితే సమంత చైతన్యలు విడిపోవడానికి సమంతనే కారణము అంటూ అన్న ప్రతి ఒక్కరు కూడా ఈరోజు నోరు మూయాల్సిన సందర్భం అయితే వచ్చేసింది. ఇక యూరోప్, లండన్లో వెకేషన్ ఎంజాయ్ చేస్తూ ఇప్పటి వరకు గడుపుతూ వచ్చేసిన చైతన్య ఇంకా అభిమానుల ముందు శోభితని పరిచయం చేయడం తప్పలేదు. అయితే శోభితని పెళ్లి చేసుకోవడానికి సమంతతో విడిపోయావు అంటూ నాగ చైతన్య పైన అభిమానులు మండిపడుతూ ఉంటే, నాగ చైతన్య మాత్రం అవన్నీ ఏం పట్టించుకోకుండా శోభితతో ఎంజాయ్ చేస్తూ చాలా ఘనంగా ఎంగేజ్మెంట్ జరుపుకోవడం మాత్రమే కాదు, న్యూ పిక్స్ కూడా సోషల్ మీడియా వేదిక అభిమానులతో షేర్ చేసుకుంటూ వచ్చేస్తున్నారు చైతన్య. ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు కూడా చూసేయండి.
ఏం చెప్పు.